నమస్తే, నేను Roja. Welcome to special focus. Phone tapping case దర్యాప్తులో మరో సంచలన విషయం బయటపడింది. ఫామ్ హౌస్ లో కొనుగోలు ఎపిసోడ్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు ఆధ్వర్యంలో జరిగినట్లు బయటపడింది. గువ్వుల బాలరాజు, పైలట్ రోహిత్ రెడ్డి, రేగా కాంతారావు, హర్షవర్ధన్ రెడ్డి ఫోన్లు ట్యాప్ చేసి వారి సంభాషణలు విని ప్రభుత్వాన్ని అలర్ట్ చేశారు ప్రణీత్ రావు. నలుగురు ఎమ్మెల్యేల సాయంతోనే ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం స్టార్ట్ అయినట్టుగా గుర్తించారు. ట్యాప్ చేసేందుకు ముందు రోజు వెళ్లి సీసీ కెమెరాలు అమర్చారు రాధాకిషన్ రావు బృందం. ఎపిసోడ్ కు కర్త, కర్మ, క్రియగా ఇద్దరు కీలక పోలీసు అధికారులు వ్యవహరించారు. సీసీ కెమెరాలు, మైక్లు సమకూర్చిన టీంలో ఎస్ఓటీ, టాస్క్ ఫోర్స్ సిబ్బంది ఉన్నారు. ఫామ్ హౌస్ ఆపరేషన్ కంటే ముందే డెబ్బై నాలుగు డివైజ్లను ఏర్పాటు చేశారు మాజీ D C P Radhakishan Rao. Nandakumar phone tapping చేసి ఫామ్ హౌస్ ఎపిసోడ్ కు స్కెచ్ వేశారు రాధాకిషన్ రావు. సీసీటీవీ కెమెరాలను మానిటర్ చేశారు I T inspector Jupally Ramesh Rao. Radhakishan Rao కస్టడీలో ఫామ్ హౌస్ కేసుపై కూడా విచారణ జరపనున్నారు పోలీసులు. మరోవైపు రాధాకిషన్ రావు నుంచి చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉందంటున్నారు వెస్ట్ జోన్ పోలీసులు. ఎస్ఐబిలో హార్డ్ డిస్క్ల ధ్వంసం కేసులో కుట్రదారులుగా రాధాకిషన్ ఉన్నారని వెస్ట్ జోన్ డీసీపీ చెప్తున్నారు. Phone Tapping వ్యవహారం తెలంగాణలో కాక పెంచుతోంది. విచారణ జరిగే కొద్దీ సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఒకవైపు రోజుకో కొత్త విషయం బయటకు వస్తుంటే ట్యాపింగ్ ఇష్యూలో బీఆర్ఎస్, కేసీఆర్ పై నిప్పులు చెరుగుతున్నాయి కాంగ్రెస్, బీజేపీ. ప్రతిపక్ష నేతలపై ఫోన్ ట్యాపింగ్ ను వాడి దేశ భద్రతకి ప్రమాదం తెచ్చారంటూ మండిపడ్డారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. పౌరుల వ్యక్తిగత హక్కులను హరించే హక్కు ఎక్కడిదంటూ భట్టి ప్రశ్నించారు. రాజకీయ అవసరాల కోసం Phone Tapping చేశారని మండిపడ్డారు. మరోవైపు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజాస్వామ్యాన్ని హత్య చేసేలా వ్యవహరిస్తారంటూ కేంద్ర మంత్రి, బీజేపీ తెలంగాణ అధ్యక్షులు కిషన్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ట్యాపింగ్ రాజకీయపరమైన కక్ష సాధింపు చర్యగా అభివర్ణించారు.
Phone tapping case దర్యాప్తులో మరో సంచలన విషయం బయటపడింది. ఫామ్ హౌస్ లో కొనుగోలు ఎపిసోడ్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు ఆధ్వర్యంలో జరిగినట్లుగా బయటపడింది. గువ్వుల బాలరాజు, పైలట్ రోహిత్ రెడ్డి, రేగా కాంతారావు, హర్షవర్ధన్ రెడ్డి ఫోన్లు ట్యాప్ చేసి వారి సంభాషణలు విని ప్రభుత్వాన్ని అలర్ట్ చేశారు ప్రణీత్ రావు. నలుగురు ఎమ్మెల్యేల సాయంతోనే ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం స్టార్ట్ అయినట్టుగా గుర్తించారు. ట్యాప్ చేసేందుకు ముందు రోజు వెళ్లి సీసీ కెమెరాలు అమర్చినట్టుగా రాధాకిషన్ రావు బృందం తెలిసింది. ఇక ఎపిసోడ్ కు కర్త, కర్మ, క్రియగా ఇద్దరు కీలక పోలీసు అధికారులు వ్యవహరించారు. సీసీ కెమెరాలు, మైక్లు సమకూర్చిన టీంలో ఎస్ఓటీ, టాస్క్ ఫోర్స్ సిబ్బంది ఉన్నారు. Phone Tapping వ్యవహారం తెలంగాణలో కాక పెంచుతోంది. విచారణ జరిగే కొద్దీ సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఒకవైపు రోజుకో కొత్త విషయం బయటకు వస్తుంటే ట్యాపింగ్ ఇష్యూలో బీఆర్ఎస్, కేసీఆర్ పై నిప్పులు చెరుగుతున్నాయి కాంగ్రెస్, బీజేపీ. ప్రతిపక్ష నేతలపై ఫోన్ ట్యాపింగ్ ను వాడి దేశ భద్రతకి ప్రమాదం తెచ్చారంటూ మండిపడ్డారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. పౌరుల వ్యక్తిగత హక్కులను హరించే హక్కు ఎక్కడిదంటూ భట్టి ప్రశ్నించారు. రాజకీయ అవసరాల కోసం Phone Tapping చేశారని మండిపడ్డారు. మరోవైపు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజాస్వామ్యాన్ని హత్య చేసేలా వ్యవహరిస్తారంటూ కేంద్ర మంత్రి, బీజేపీ తెలంగాణ అధ్యక్షులు కిషన్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ట్యాపింగ్ రాజకీయపరమైన కక్ష సాధింపు చర్యగా అభివర్ణించారు. ఇక ఈ Phone Tapping తో తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు కేటీఆర్. తాను హీరోయిన్ ను బెదిరించానని, దాంట్లో నిజం లేదన్నారు ఆయన. తన క్యారెక్టర్ను తప్పుగా చిత్రీకరించేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. దీన్ని న్యాయపరంగానే ఎదుర్కొంటానన్నారు కేటీఆర్.
నాకు ఆ ఈ దిక్కుమాలిన దిక్కుమాలిన పనులు చేయాల్సిన పరిస్థితి, నాకు ఎలాంటి ఇల్లీగల్ వ్యవహారాలతో నాకు సంబంధం లేదు. ఎవరో హీరోయిన్లను నేను బెదిరించిన అంటది ఆ మంత్రి, ఆమెకు నెత్తుందా లేదా నాకు తెలియదు, నాకు అంత కర్మ ఏంది, నాకు ఆ ఈ దిక్కుమాలిన పనులు చేయాల్సిన పరిస్థితి ఏంది, నాకు ఎలాంటి Phone Tapping వ్యవహారంతో నాకు ఎలాంటి సంబంధము లేదు.
ఈ అడ్డమైన మాటలు ఎవరన్నా మాట్లాడితే, చెత్త మాటలు ఎవరన్నా మాట్లాడితే వారు మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా తాట తీస్తాము, లీగల్గానే చూసుకుంటాం. తాట తీస్తామంటే మళ్ళీ మీరు ఇదే యూట్యూబ్లో తమ్మునీళ్ళు పెట్టి తాట తీస్తామన్నాడు, ఈయనకు అహంకారం ఎక్కువ అని చూపెడకూరి. తప్పకుండా లీగల్గానే ఎదుర్కొంటాం, న్యాయపరంగానే ఎదుర్కొంటాం. మాకు ఎవరిని బెదిరించాల్సిన అవసరం కానీ, ఎవరిని ట్యాపింగ్ చేయాల్సిన అవసరం కానీ.
Phone tapping చేసినామనేది నువ్వే, చేయలేదు అనేది నువ్వే అని మండిపడ్డారు మంత్రి కొండా సురేఖ. Phone Tapping ప్రభుత్వం అనుమతి లేకుండా చేయరని అన్నారు ఆమె. అనుమతి ఇచ్చేది ప్రభుత్వమని, ప్రభుత్వంలో అప్పుడు ఎవరుంటే వాళ్లే బాధ్యులన్నారు. విచారణలో అన్ని విషయాలు తెలుస్తాయంటున్న మంత్రి కొండా సురేఖతో మా ప్రతినిధి Chari face to face.
Notice ఇస్తా అన్నారు కేటీఆర్, వచ్చిందా?
ఏం వాట్సాప్లోనైతే గిరగిర తిరుగుతోంది, మాకైతే ఫిజికల్ నోటీస్ అయితే ఇంకా రాలేదు.
కేటీఆర్ మీద ఆయన ఇమేజ్ కి డ్యామేజ్ జరిగేటువంటి కామెంట్స్ మీరు చేశారనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. మీరు మీరు ఏం డ్యామేజ్ చేశారు, ఆ ఉద్దేశం ఏంటి?
లీగల్ నోటీస్ ఎట్లుందంటే కేటీ కేటీఆర్ను పొగడడానికి ఒక లెటర్ రాసినట్టుగా ఉన్నది. ఆయన ఏది మాట్లాడిండో దానికి నేను ఆన్సర్ చేసిన. నిన్న ఇంకా ఇంకో ఇంకో మాట కూడా మాట్లాడిండు. అది మాట్లాడినాక కూడా తాట తీస్తా అన్నాడు. ఎవరు తాట తీస్తాడు, ఎందుకు తీస్తాడు? ఆయన తాట తీయడానికి ఏమన్నా మేము ఇక్కడ ఖాళీగా కూర్చొని ఉన్నామా ఏంది? ఇంకా అధికారంలో ఉన్నట్టు మాట్లాడుతాండు ఆయన. ఆయనని నేనేమన్నా మాట్లాడడం తగ్గించుకోమని చెప్పిన, నువ్వు మాట్లాడే పద్ధతి బాగలేదు అని చెప్పిన. మా సీఎం గారు మాట్లాడితేనేమో అట్లా మాట్లాడొద్దు అని అంటారు, మీరు మాత్రం ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. మీరు ఏమైనా పేటెంట్ తీసుకొని వచ్చిండ్రా? మేము చేత కాకుండా ఇక్కడ ఏమన్నా కూర్చొని ఉన్నామా? మీరు అంటా ఉంటే పడతా ఉండడానికి మీరు మాట్లాడిన మాటలు మొదలు పెట్టిందే మీరు, దానికి కంటిన్యూషన్ మేము కౌంటర్ ఇస్తా ఉన్నాం. మమ్మల్ని ఎక్కడ తప్పు పట్టడానికి ఉన్నది? మీరు మాన మానేయండి, మేము మానేస్తాం. మీరు ఇంకా రెచ్చిపోతా ఉన్నారు రోజు రోజుకి, మేము కూడా మాట్లాడతాం, మాట్లాడాల్సి వస్తుందని కూడా చెప్తా ఉన్నాను. నిన్న కూడా చెప్పినా నేను, నోరు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కూడా చెప్తాను, నోరు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది, రేపు భవిష్యత్తులో మంచిగా ఉంటుంది. నేనేం చెప్పినా ఇటు ఫోన్ ట్యాపింగ్లో మీరు ఉన్నట్టు ఉంటే ఒకవేళ ఎవరైనా లోపలికి పోతారు అని చెప్పి నేను చెప్పిన. నేనేదో ఆయనను లేనిది అపవాద ఆయన మీద మోపినట్టు మాట్లాడడం చేసినా అని ఆయన అంటాడు. అది మీడియాలో వస్తున్నాయి నేను మాట్లాడింది. దాన్ని పట్టుకొని పెద్ద నోటీస్, నాలుగు పేజీల నోటీసు వాట్సాప్లో చూసిన. ఫిజికల్గా వచ్చినాక మేము లాయర్తో సంప్రదించి ఏం చేయాలో నిర్ణయం.
అంటే ఫోన్ ట్యాపింగ్ లో తనకు సంబంధం లేదంట అని ఒకసారి ఓ సందర్భంలో మీటింగ్ లో చేసే ఒకటి రెండు ఫోన్లు ట్యాపింగ్ చేసి ఉంటారని, మీరు అధికారంలో ఉన్నారు, Phone Tapping నిజంగానే జరిగాయా, ఇలా ప్రమేయం ఉందంటారా ఏంటి?
దొంగతనం చేసినోడు ఎవడన్నా దొంగ దొంగ ఒప్పుకుంటాడా? కానీ ఆయన ఒప్పుకున్నాడు కూడా. ఒకటో రెండో వాళ్ళ హౌలగాన్లో చేసినాం కావచ్చు అని. హౌలగాన్లో ఎవరో వాళ్ళు, నీకేం అవసరం? ఎవరి ఇండివిజువల్ ఇండిపెండెన్స్ వాళ్ళకు ఉండాలి. ఈ ప్రజాస్వామ్య దేశం, ఎవడి ఫోన్లో వాడి ఇష్టం ఉన్నాడు ఎవరితో వాడితే వాళ్ళతో మాట్లాడుకుంటాడు, నీకేం అవసరం? నువ్వైతే చేసినా అనేది ఒప్పుకున్నావు కదా, ఒకటి చేసినావా రెండు చేసినా చేసినట్టే కదా. ఆయనే ఎవిడెన్స్ ఉన్నాడు, ఇక ఒప్పుకున్నాడు. దాంట్లో మాకు ఎంక్వైరీలో మాకు డిపార్ట్మెంట్ నుంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అందులో మేమేం క్రోడీకరించి అందులో ఆధారాలు పెట్టడానికి మాకేం ఉండదు. ఆధారాలతోటి సహా ఏదన్నా ఉంటే నిర్ణయం తీసుకుంటుందని చెప్పాము. ఆయన ఉన్నాం చేసినాం కావచ్చు అని ఆయనే ఒప్పుకుంటాడు, నాకు సంబంధం లేదు అని ఆయనే అంటాడు. మరి అక్కడ ఆయనే క్లారిటీ లేదు, ఆయనకే క్లారిటీ లేదు. ఇక అటువంటప్పుడు ఆయన మాట్లాడడం చూస్తే నాకు నిజంగా నవ్వొస్తా ఉన్నది. అసలు ఆయన కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులకు ఎవ్వరికి కూడా దేని మీద కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కమెంట్ చేసేటువంటి అర్హత లేదు. నేను ఏది మాట్లాడినా కూడా లీగల్గానే ఉంది. ఒకవేళ వాళ్ళు నోటీస్ ఇచ్చినా కూడా మేము లీగల్గానే రిప్లై ఇస్తాం.
అంటే Phone Tapping అనేటువంటి అంశాన్ని కాంగ్రెస్ ఎన్నికల ముందు రాజకీయ అస్త్రంగా వాడుకోవాలనుకుంటుందా, లేదంటే నిజంగానే బాధ్యులు ఎవరైనా ఉంటే ఇమ్మీడియట్ గా నోటీసులు కావచ్చు, పొలిటికల్ గా ఉన్నటువంటి వాళ్ళకి నోటీసులు ఇచ్చి చేయొచ్చు కదా?
అది ఏదో ఆషామాషిగా చేసే కార్యక్రమం కాదు, అది చాలా సీరియస్ ఇష్యూ, చాలా డీప్గా వెళ్ళాలి. ఏది చేసినా కూడా అన్ని ఆధారాలతోటి పక్కా ఆధారాలతోటి చేయాలి. ఏదో అనామతిగా ఎవరినో లోపలేసేసి రేపు ఎంక్వైరీలో వాళ్ళ పేరు లేకుండా ఉంటే మమ్మల్ని కావాలని బద్నాం చేయడానికి కేసు పెట్టింది అనేటువంటి మాట తెచ్చుకునే ఆలోచన ప్రభుత్వానికి లేదు. పగడ్బందీగా అందరినీ కూడా అన్ని సాక్ష్యాలతోటి ఆధారాలతోటి ఎవరెవరు ఉన్నారు అని రిపోర్ట్స్ వచ్చిన తర్వాతనే తప్పకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటారు. అంతేగాని వచ్చిరాని వాళ్ళని తీసుకొచ్చి లోపలేసే ఆలోచన ప్రభుత్వానికి లేదు.
కొద్దిసేపటి క్రితం నోటీస్ ఇచ్చిన మరో ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి చెప్పారు, డబ్బుల్ని కూడా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులకు పంపిణీ చేసే ప్రయత్నం చేశారు ఇంటెలిజెన్స్ లో ఉన్నటువంటి ఈ ట్యాపింగ్ లో ఉన్నటువంటి వాళ్ళంతా అని చెప్పేశారు. నిజంగానే అది చేస్తే వాళ్ళందరి మీద అనర్హత వేటు పడుతుంది, వాళ్ళ మీద సభ్యత్వం రద్దు అవుతుంది అన్నాడు. ఆ దిశగా మీ ఆలోచన ఏమైనా ఉందా?
మాకైతే ఆ నోటీస్కి అయితే రాలేదండి. అది ముఖ్యమంత్రి గారి నోటీస్కు లేకపోతే ఇంటెలిజెన్స్ నోటీస్కి ఏమన్నా పోయి ఉంటుంది. ఒకవేళ అట్లాంటిది కూడా చేసినా కూడా ఏదైనా కూడా ఎంక్వైరీ చేసి చట్టపరంగానే చర్యలు తీసుకోవడం జరుగుతుంది కదా. ఆ రిపోర్ట్స్ ప్రకారమే ప్రభుత్వం ముందుకెళ్లడం జరుగుతుంది. ఏదున్నా కూడా ముఖ్యమంత్రి గారు ఇంటెలిజెన్స్ వాళ్ళందరూ కూడా కలిసి దాని మీద ఎంక్వైరీ చేసినాక ఇచ్చిన సమాచారాన్ని బట్టే రేపు భవిష్యత్తు నిర్ణయం అనేది ఉంటుంది.
అంటే ఎవరి అస్త్రం ఉందో, పెద్దల అస్త్రం ఉన్నది దీంట్లో, వాళ్ళందరూ లోపలికి పోతారని ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, మీలాంటి వాళ్ళంతా కామెంట్లు చేశారు. మీరు ఎవరి అస్త్రం ఉందనుకుంటున్నారు? పోలీస్ అధికారులే చేస్తుంటారుగా, మామూలుగా ఇంటెలిజెన్స్ వాళ్ళకి ఫోన్ ట్యాప్ చేసేటువంటి వెసులుబాటు కూడా ఉంటుందని చెప్తున్నారు.
ఇంటెలిజెన్స్ వాళ్ళ ఫోన్ అంటే అసాంఘిక శక్తులు ఎవరైనా ఉన్నా, లేకపోతే వాళ్ళు ఎక్స్ ఎక్స్ నక్సలిజంలో ఉన్నా ఇట్లాంటి వాళ్ళు కొన్ని వాళ్ళకి హద్దులు ఉంటాయి, వాళ్ళ వరకు చేసే అవకాశం ఉంటుంది. దానికి మించి చేయాలంటే ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకోవాలి, లేకపోతే ప్రభుత్వం అన్న ఆదేశించాలి. వీళ్ళు ప్రభుత్వం ఆదేశిస్తే చేసిన కార్యక్రమం ఇది, వాళ్ళే ఒప్పుకుంటున్నారు కదా. ఇప్పుడు బయటకు వస్తున్నాయి మనకు రిపోర్ట్స్. కాబట్టి వీళ్ళ మీద ఈ వీళ్ళని చెయ్యండి అని కొంతమంది పేర్లు ఇచ్చి చేపించినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. దాన్ని బట్టి రేపు మన రియాక్షన్ ఉంటుంది.
దాన్ని వాళ్ళు ఏం చేశారు, దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని వీళ్ళు ఇంకా కొంచెం ముందుకు పోయినరు నా ఏది వ్యాపారస్తుల దగ్గరికి కానీ, దాన్ని మళ్ళీ ఇదే హీరోయిన్ల సైడు. ఈరోజు ఓపెన్గా బయట న్యూస్ వస్తున్నాయి, సమంత ఉన్ను చైతన్య విడిపోవడానికి కారణం కూడా Phone Tapping అనేది. అది నాకు తెలియదు కదా, మీలాంటి పత్రికా మిత్రులతో తెలుస్తుంది. కాబట్టి రేపు అన్ని నిజానిజాలు బయటకు వచ్చినప్పుడు ఆ రిపోర్ట్ అనేది మీ ముందట పెట్టినప్పుడు అప్పుడు తెలుస్తుంది కదా వాస్తవాలు ఏంటి అనేది. ప్రభుత్వము ఆదేశించిందా లేకపోతే డిపార్ట్మెంట్ పరంగా తీసుకున్నారా అనేది కూడా బయటకు వస్తుంది కదా అప్పుడు.
ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ phone tapping case speedup అవుతుంది అంతేనా?
స్పీడప్ ఏం లేదు, వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉంటారు, మా పని మేము చేసుకుంటూనే ఉంటాం. ఇక మేము వచ్చినాం రేపు ఎల్లుండి రాహుల్ గాంధీ సభ సమీక్ష సమావేశం చేయడానికి ఎంపీ క్యాండిడేట్లను తీసుకొని వాళ్ళ గురించి మాట్లాడుకోవడానికి వచ్చినాం. మా పని మేము చేసుకుంటున్నాం, అక్కడ అధికారుల పని అధికారులు చేసుకుంటున్నారు.
Thank you madam, thank you very much. మొత్తానికి ఇది ఎవరి పని వాళ్ళు ఉన్నామని చెప్తున్నారు. Phone Tapping వ్యవహారంలో బాధ్యులు ఎవరున్నా కూడా పనిష్మెంట్ తప్పదని చెప్తున్నారు కొండా సురేఖ. కెమెరామెన్ శ్రీనివాస్ గౌడ్తో చారి, NTV తుక్కుగూడ నుంచి.
టెర్రరిస్టుల గుట్టును తెలుసుకునేందుకు వాడే Phone Tapping ను ప్రతిపక్ష నేతలపై వాడి దేశ భద్రతకు ప్రమాదం తెచ్చారని విమర్శించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. పౌరుల వ్యక్తిగత హక్కులను హరించే హక్కు మీకు ఎక్కడిదని ప్రశ్నించారు. రాజకీయ అవసరాల కోసం Phone Tapping చేశారని, ఎన్నికల తర్వాత అన్ని అంశాలు ప్రజల ముందు ఉంచుతామని అన్నారు.
Phone Tapping జరిగింది మాకేం సంబంధం అంటాడు ఒక ఆయన. నిన్న నేను ఇవాళ పొద్దున పేపర్ చదివిన, నాకేం సంబంధం నాకేం సంబంధం అంటే పదేళ్ళు పాలన చేసింది మీరు, మీరే కదా బాధ్యులు. ఎట్లా చేస్తారండి Phone Tapping మీరు? దేశ భద్రత కోసం వాడాల్సిన Phone Tapping, లేకపోతే టెర్రరిస్టులు పట్టుకోవడానికి వాడాల్సిన Phone Tapping, దాన్ని సామాన్యులు, కామన్ మ్యాన్, ప్రతిపక్ష నాయకులను నిర్వీర్యం చేయడానికి Phone Tapping వాడతారా? దేశ క్షేమం కోసం, భద్రత కోసం పెట్టినటువంటి చట్టాన్ని మీరు మీ రాజకీయ అవసరాల కోసం పణంగా పెట్టి దేశ భద్రత కూడా ఈరోజు మీరు ప్రమాదం తీసుకొచ్చారు. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ని అడ్డం పెట్టుకొని ప్రతి వాళ్ళ ఫోన్ ట్యాప్ చేస్తూ చివరికి అరే పౌరుల వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళటానికి ఎవడిచ్చాడు నీకు హక్కు? ఈ దేశంలో పౌరులు కొన్ని హక్కులు ఉన్నాయి. స్వేచ్ఛగా స్వతంత్రంగా బతికేటువంటి హక్కు ఉంది. వాళ్ళ స్వేచ్ఛను హరించి వాళ్ళ పర్సనల్ వ్యక్తిగతమైనటువంటి కుటుంబ జీవితాల్లో కూడా నువ్వు వెళ్ళి Phone Tapping చేసి భార్యాభర్తలు ఏం మాట్లాడుకుంటున్నారు, వ్యాపారస్తులు ఏం మాట్లాడుకుంటున్నారు, లేకపోతే ఇంకో అధికారి ఏం మాట్లాడు, ఇంకో పత్రిక ఆయన ఏం మాట్లాడిండు, జడ్జిలు ఏం మాట్లాడుతున్నారు, ఇంకో ఆయన ఏం మాట్లాడుతున్నారు, అందరి జీవితాల్లో నువ్వు వాళ్ళ వంటగదిలోకి వాళ్ళ బెడ్రూమ్లో కూడా దూరుతున్నారు మీరు. ఇదే నా బాధ్యత మీకు. ఇంకా తగుదనమ్మా మాకేం సంబంధం అంటారు. పదేళ్ళు మీరే కదా చేసింది.
ఇంతటి దుర్మార్గమైనటువంటి వ్యక్తుల జీవితాల, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జీ జీవితాల్లోకి తొంగి చూసిన మిమ్మల్ని ఏ వ్యక్తి కూడా క్షమించడు. మిమ్మల్ని పౌరుల భద్రతకే పెను ప్రమాదం ఇది. వారి వ్యక్తిగతమైనటువంటి సమాచారాన్ని ట్యాప్ చేసి ఎవరెవరికి ఇచ్చారో, మీరు ఏమేం చేశారో కొంతమంది బయటకు చెప్తా ఉన్నారు, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేశారు Phone Tapping సమాచారంతో. ఇంకా ఎంతమంది చేశారో ఇట్లా. అరే పాలించమని చెప్పింది దేనికి? ఒక రాష్ట్రాన్ని మీకు బాధ్యత చెప్తే ధన మాన ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలు. ఆ కాపాడాల్సిన మీరే మీరే ఉల్టా అసలు వాళ్ళ భద్రతకి పెద్ద పెను ప్రమాదంగా మారారు. ఇంతకంటే ద్రోహం ఏముంది? ఇంతకంటే అన్యాయం ఏముంది? వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛ లేకుండా చేశారు ఎవరికి. మేము మాటిస్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రజలందరికీ, ఈ రాష్ట్రం మనందరిది, మన కోసం కొట్లాడి తెచ్చుకున్నాం. ఇది స్వతంత్ర భారతదేశంలో ప్రజాస్వామ్యయుతంగా ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం. స్వేచ్ఛగా స్వతంత్రంగా ప్రతి పౌరుడు బతికే హక్కుని మేము సంపూర్ణంగా ఏర్పాటు చేస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో. ఎవ్వరూ దేనికోసం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది మనది, మన వ్యక్తిగతమైన జీవితాల్లో కానీ లేకపోతే దేశ భద్రతకు వాడాల్సినటువంటి ఇటువంటి వ్యవస్థల్ని పౌరుల్ని దిగ్బంధం చేయటం కోసం, లేకపోతే మీ రాజకీయ అవసరాల కోసం, వ్యక్తిగతమైన అవసరాల కోసం వాడుకుంటా ఉంటే చూస్తూ ఊరుకోవటానికి.
Phone Tapping ద్వారా పెద్ద కుంభకోణం జరిగిందని ఆందోళన వ్యక్తం చేశారు కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్. Phone Tapping వ్యవహారం దేశంలోనే సంచలనంగా మారిందని, తప్పు చేసిన వారు ఎంతటి వారైనా సరే ప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టదని హెచ్చరించారు.
టీవీలల్లో ఏది కనిపిస్తుందంటే టెలిఫోన్ ట్యాపింగ్. పెద్ద పెద్ద బిజినెస్ మెన్లు అయ్యి, వ్యాపారస్తులయ్యి, మరి ఏ ఏ కొందరు పాలిటీషియన్స్ కూడా ఏమంటున్నారంటే మాది కూడా టెలిఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. దాని మీద కొందరు అఫీషియల్స్ కూడా ఇది నిజమే అని చెప్తా ఉన్నారు ఇవాళ. మరి టెలిఫోన్ ట్యాపింగ్ ఎక్కడ జరిగింది, ఎవరు చెప్తే జరిగింది అనేది ఇంతవరకు కూడా మరి ఇక ఎన్నడు బయటకు వస్తుందో కానీ టీవీలల్లో ఏది కనిపి
Phone Tapping అంశంలో భయంకరమైన నిజాలు బయటకు వస్తున్నాయన్నారు కిషన్ రెడ్డి. రాజకీయపరమైన లబ్ధి పొందేందుకు Phone Tapping చేశారని ఆరోపించారు.
దేశ సమగ్రతకు దెబ్బతీసే విధంగా వివరించింది. దీనిపైన నేను రాష్ట్ర గవర్నర్ గారిని కోరుతా ఉన్నాను, ఉన్నత స్థాయి జరగాల్సినటువంటి అవసరం ఉంది. హై లెవెల్ ఎంక్వైరీ జరగాలి. దోషులు ఎవరైనప్పటికీ కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేతృత్వంలో జరిగినటువంటి ఈ Phone Tapping వ్యవహారము అది ముఖ్యమంత్రి పరిధిలోకి వచ్చేటువంటి అంశం, హోమ్ మినిస్ట్రీ పరిధిలో కాదు అది. ముఖ్యమంత్రి దయా స్వయంగా శాంతి భద్రతలు ఆయన దగ్గర ఉంటాయి కాబట్టి హీజ్ ఎ రెస్పాన్సిబిలిటీ. ఆయన ఆదేశాలు లేకుండా ఇంతమంది వ్యక్తుల యొక్క ఫోన్లు ట్యాపింగ్ జరగవు. ఈ ప్రభుత్వమే దేశ సమగ్ర
ఇది వాళ్ళ focus. Stay tuned to N T V.